హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండితో ఏదైనా తినాలనిపించినప్పుడు వేడివేడిగా గోధుమ పిండి ఉల్లిపాయలతో చాలా క్విక్గా అయిపోయే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో ఫస్ట్ వచ్చేసి ముప్పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు మైదా తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా వాము వేసేసి ఇవన్నీ ఫస్ట్ మంచిగా కలిపేసుకుందామండి. మీరు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు అనమాట. మైదా పిండి యాడ్ చేయకుండా స్కిప్ చేసేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చి వేడివేడిగా కాగపెట్టుకున్న నూనె వేసుకుని కలుపుకుందాము. ఇలా వేడివేడి నూనె వేసుకోవటం వల్ల మనకి పై పూత అనేది చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు వేసుకుని మనం గట్టిగా చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందామండి. చెక్ చేసుకుంటూ యాడ్ చేసుకుందాం, నీళ్ళు ఒకేసారి యాడ్ చేసుకోకుండా. సాయంత్రం టైంలో మనకి ఏదైనా వేడివేడి తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి నూనె వేసుకుందాము. నూనె వేసేసి మొత్తం ఒకసారి మంచిగా మళ్ళీ మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. పిండి మనకి మంచిగా నానుతుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి పక్కన పెట్టుకుందాం ఒక 10 నిమిషాల పాటు. ఈలోగా మనం దీనికి స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందామండి. కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలండి ఇవి. ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకున్నాం అనమాట. ఒక పచ్చిమిర్చి వీటిని వేసేసుకుని చక్కగా మనకి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. మనకి ఉల్లిపాయ అనేది మగ్గితే సరిపోతుందనమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఉల్లిపాయ మనకి మగ్గిందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం దీంట్లో.
ఉప్పు వేసుకొని చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. చాలా కొంచెం అనమాట. వేసుకున్న ఒక మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట, టేస్ట్ బాగుంటుంది. అందుకని ఒక అర టీ స్పూన్ అయితే వేసానండి నేను. ఈ పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకుందాము. తర్వాత ఒక పావు టీ స్పూన్ వచ్చి ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసేసి మంచిగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ వచ్చేసి కారం వేసుకుందామండి. ఈ కారం అంతా మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత లాస్ట్లో వచ్చి ఇంక సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. కొత్తిమీర వేసేసుకుని మంచిగా కలిపేసుకుని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూద్దామండి. మనకి పిండి చక్కగా నానిందనమాట. ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా మనం డివైడ్ చేసుకుందామండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండి వేసుకుని మనం చిన్న చిన్న పూరీల్లాగా ప్రెస్ చేసుకుందాము. చిన్న చిన్న పూరీల్లాగా నొక్కుందామండి వీటిని. మరీ పలుచగా కాకుండా మరీ ముద్దగా కాకుండా చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, అది 2 స్పూన్స్ పెట్టుకుందామండి. తర్వాత వచ్చేసి ఇక్కడ బాయిల్డ్ ఎగ్స్ అనమాట. 2 ఎగ్స్ని బాయిల్ చేసి చూడండి ఇలా సన్నగా స్లైసుల్లాగా కట్ చేశాను అనమాట. ఒక పీస్ పెట్టేసుకుని పైన మళ్ళీ ఒక స్పూన్ స్టఫింగ్ పెట్టుకుందాము. ఎగ్స్ అనేది ఫుల్లీ ఆప్షనల్ అండి. మీకు నచ్చకపోతే ఎగ్ తినని వాళ్ళు ఎగ్ స్కిప్ చేసేసి ఒట్టి మనకి ఉల్లిపాయ ఇది మిశ్రమం మాత్రం పెట్టుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల కోసం అని నేను ఎగ్ అయితే యాడ్ చేశాను అనమాట.
ఇలా అన్ని పక్కల నుంచి ఫోల్డ్ చేసేసుకుంటా దీన్ని మధ్యకి క్లోజ్ చేసేసుకుందామండి. అంతేను. ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుని దీన్ని చక్కగా రౌండ్గా చేసేసుకుందామండి. అంతేనండి. ఇలా అన్నీ రెడీ చేసేసుకుని మనం పక్కన పెట్టుకుందాము. ఇలా అన్నీ రెడీ చేసేసుకున్నామండి. ఇప్పుడు నూనె వేడెక్కిందనమాట. ఒక్కొక్కటిగా మనం యాడ్ చేసేసుకుని పట్టినన్ని వేసుకుని ఫ్రై చేసుకుందాము. స్టవ్ వచ్చేసి మనకి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. నూనె వచ్చేసి మోడరేట్ వేడిగా ఉండగా వేసుకున్నాం అనుకోండి, వెంటనే కలర్ మారిపోకుండా చక్కగా మనకి లోపల దాకా ఫ్రై అవుతుందనమాట. గోధుమ పిండి కాబట్టి మనకి వేయగానే వెంటనే కలర్ మారిపోతుంది నూనె కనుక ఎక్కువగా వేడిగా ఉన్నట్లయితే. అందుకని మనకి కొంచెం మోడరేట్గా ఉన్న వేడి నూనెలో వేసుకుని వేపుకున్నాం అనుకోండి, స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుని చక్కగా మంచిగా వేగుతుందనమాట. మంచి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. వెంటనే అప్పటికప్పుడు అయిపోతుంది, 10 నిమిషాల్లో అనేది చెప్పను, ఒక హాఫ్ అన్ అవర్ దాకా టైం అయితే పడుతుందండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. సాయంత్రం అనేది ఒక మంచి టీ టైమ్ స్నాక్ Recipe అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా అన్ని పక్కల చక్కగా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకుందాం. చూసారు కదా, మంచి క్రిస్పీగా అయితే ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలానే తినేసేయచ్చు అనమాట. కావాలంటే టొమాటో కెచప్తో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి కట్ చేసి చూపెడతాను చూడండి. చాలా వేడిగా ఉందన్నమాట, అందుకని నేను ఇలా కట్ చేశాను. చూసారు కదా, మధ్యలో ఎగ్ స్టఫింగ్తో చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.